ఒక వ్యక్తికి స్థిర నిర్ణయం అవసరం. దేనికైనా, ఇంట్లో పని చేయడానికైనా, వ్యాపారం చేయడానికైనా, ఉద్యోగం చేయడానికైనా, ఏ పని చేయడానికైనా నిర్ణయం కరెక్ట్గా ఉండాలి. నిర్ణయం కరెక్ట్గా లేదనుకోండి, క్రీస్తును దుఃఖపరిచేవారుగా, క్రీస్తును బాధపరిచేవారిగా, బాప్తిస్మానికి ముందు ఆభరణాలు తీసేయడం, బాప్తిస్మం అయిపోయిన వెంటనే ఆభరణాలు ధరించడం, వివాహానికి ముందు ఆభరణాలు తీసేయడం, వివాహం అయిపోయిన వెంటనే ఆభరణాలు ధరించడం. నిజమే, అటువంటి ట్రిక్స్ కుయుక్తులు అన్నీ పాటించే దేవుని బిడ్డలు ఉన్నారు, లేరని కాదు. ఒకవేళ అటువంటి వారిని చూసి ఖచ్చితంగా నిలవబడే దైవజనులకు కొంచెం బాధ కలుగుద్దేమో, వేదన కలుగుద్దేమో, కానీ అందరికంటే ఎక్కువగా బాధపడేది ఎవరు? దేవుని ఎదుట నిర్ణయం తీసుకొని దేవుని సన్నిధిలో ఆ నిర్ణయాన్ని అమలు పరుస్తాము అని చెప్పి వివాహమైన తర్వాత మరలా అవన్నీ ప్రభు చాలా దుఃఖపడుతున్నారు. ఇటువంటి వారి విషయంలో వారిని చూస్తే సేవకులకి దుఃఖమే, రోషంగా బోధించే బోధకులకు దుఃఖమే, అంతకంటే ఎక్కువగా ప్రభువు దుఃఖ దుఃఖపడుతున్నాడు అని. అందుకనే దేవుని బిడ్డలారా, నిర్ణయం తీసుకునేటప్పుడు సరిగ్గా తీసుకోండి. అలాగని నేను ఉండలేను కదా అని బాప్తిస్మం మానేసేసి దైవ సంబంధమైన బోధను అనుసరించకుండా ఉంటే వారెవరూ పరలోక రాజ్యానికి వారసులుగా ఉండరు. అలాగని విడిచిపెట్టడానికి లేదు, అలాగని దుడుకు నిర్ణయాలు తీసుకుని రెండు రోజులకు నిర్ణయాలు, ఒక్క రోజుకి నిర్ణయాలు, గంట పెళ్లి వరకు నిర్ణయాలు, అలా నిర్ణయాలు తీసుకుంటే దేవాది దేవునికి బాగా దుఃఖం కలుగ చేసేవారుగా ఉంటారు. దేవుణ్ణి దుఃఖపరిస్తే మన జీవితాలు ఎలా ఉంటాయి అని నేను చెప్పలేను. సరి అయిన నిర్ణయాలు తీసుకుందాం, ఆ నిర్ణయాల ప్రకారం మనం బ్రతుకుదాం, బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. అదేమంత కష్టతరమైంది ఏమీ కాదు. ఎంతోమంది దేవుని బిడ్డలు బ్రతకట్లేదా? ఎంతోమంది దేవుని బిడ్డలు ఉండట్లేదా? మన మందిరంలో ఎంతమంది బిడ్డలు లేరు? ఆభరణాలు తీసేసి మంచి మంచి ఉద్యోగస్తులు ఉన్నారు, చక్కని చదువు చదివిన వారు ఉన్నారు, బోళ్ళంతమంది ఉన్నారు. ఆభరణాలు ఒకసారి తీసివేసి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దేవుని బిడ్డలారా దాని ప్రకారమే బ్రతుకుతూ ఉన్న బిడ్డలు బోల్డంతమంది ఉన్నారు, బోల్డంతమంది. వారు నిర్ణయం తీసుకుని నిర్ణయంలో నిలవబడంగా లేనిది మనము నిలవబడలేమా? మనము కూడా నిలవబడగలము. అయితే వారంతటి త్యాగం, వారంతటి తీర్మానం మనం కూడా చేసుకోవాలి. నిర్ణయం తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్ నిర్ణయం, ఈరోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడకూడదు.